マナー、今日はラジオのリバンドございま सीटिंग लैंडस्केप लाइटिंग और इसके सूर्य नमस्कार हो फुटबॉल सुपर हीरो आज अंदर किनको ला फोन करके बैठेंगे भाई जम्मू से मोटर आगे का मान जयपुर 2027 जोले छटा जोले अगस्त आईस में సార్ సార్ రెడీ రివర్ ఫ్రంట్ మనకి ఆనరబల్ ఎమ్మెల్యే గారు ద్వారా అదేవిధంగా ఆనరబుల్ జిల్లా కలెక్టర్ ద్వారా ఇనోగ్రేట్ చేయడం జరిగింది పుష్కరంకి ఇంకా చాలా వర్క్స్ ఉంటాయి మేము మా టీంతో రెడీగా ఉన్నాము ఎమ్మెల్యే గారు కూడా పైన ఉన్న మినిస్టర్ గారితో సీఎం గారితో కూడా మాట్లాడుతున్నారు సో ఈ ఫస్ట్ ప్రాజెక్ట్ మాకు శాంక్షన్ అయింది చాలా చక్కగా ఈ ప్రాజెక్ట్ మనకి ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతుంది డిజైన్స్ ప్రకారంగా వెళ్తాము ఒక మంచి అభివృద్ధి ప్రాజెక్ట్ ఈ నగరంకి ఇవ్వడం జరుగుతుంది ఇదే కాకుండా కూడా ఎన్ఆర్సిపి ప్రాజెక్ట్ మాకు నడుస్తుంది ఒక దాదాపు నూట కోటికి అది కూడా మాకు పుష్కరంకి ఒక మేజర్ వర్క్ స్టిల్ రైటింగ్ వర్క్ కూడా మేము చేస్తున్నాము అదేవిధంగా రోడ్ వైండింగ్ వర్క్ కూడా మేము చేస్తూ ఉంటాము ఎయిర్పోర్ట్కి కూడా మీరు చూస్తూ ఉంటారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన సెకండ్ టర్మినల్ కూడా ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్కి వచ్చింది సో అన్ని వర్క్స్తో కూడా మేము కూడా నెక్స్ట్ టూ ఇయర్స్కి పరిష్కరంగా సిద్ధంలో ఉన్నాము అదే కాకుండా ఎక్కడైనా డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ ఎక్కడైనా సానిటేషన్ సమస్య కానీ స్ట్రీట్ లైటింగ్ సమస్య కానీ లేకుండా మేము అందరి వార్డ్స్తో కూడా అన్ని సచివాలయం సీనియర్ కూడా అది కూడా మేము టీమ్స్ వేసుకున్నాము అది కూడా ప్రాపర్గా రకరకాల సదుపాయాలు తీసుకొని అది కూడా యాక్టివై చేయడం జరుగుతుంది ఈ రోజున రివర్ ఫ్రంట్ని ప్రారంభించడంతో పాటు నగరంలో అభివృద్ధి అంటే ఒక పార్కో రెండు వీధిలో కాదు అభివృద్ధిని అన్ని ప్రాంతాలకి పరిచయం చేయాలి అన్ని ప్రాంతాల్లో చేయాల్సిన అవసరం ఉంది ఆ ఆలోచనతోటే ఈరోజు కూటమి శాసనసభ్యుడిగా నాతో పాటు తోటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాలు అన్నీ కూడా అభివృద్ధి చేసుకుంటూ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా వారందరూ కూడా కోరుకున్నారు గోదావరి నడిబొడ్డున మంచి రివర్ ఫ్రంట్ ఉండాలి సాయంత్రం అయితే ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వీక్షించాలి గోదావరి యొక్క అందాన్ని ఆ చల్లని గాని వీక్షించాలి కూర్చోవాలని ఏదైతే వారు తప్పించారో దాన్ని ఈరోజు నెరవేరుస్తా ఉన్నాం ఆరు నెలల్లో ఏదైతే రివర్ ఫ్రంట్లో అప్పర్ ప్రామినెంట్ ఎనిమిది కోట్లతో చేస్తా ఉన్నాం వర్షాలు తగ్గిన తర్వాత లోవర్ ప్రామినెంట్ ఏదైతే పద్నాలుగు ఉందో ఆ పనిని కూడా త్వరగతిని పూర్తి చేసి పుష్కరానికి ఏదైతే రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు ఉన్నాయో ఆ లోపే అప్పర్ ప్రామినేట్ లోవర్ ప్రామినేట్ ఇరవై రెండు కోట్ల పనులు పూర్తి చేసుకొని పుష్కరానికి వచ్చే ప్రజానికి అందరూ కూడా ఈ రివర్ ఫ్రంట్ని ఏదైతే ఎంజాయ్ చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటా స్ఫూర్తిగా తీసుకొని ఆల్రెడీ గారు మున్సిపల్ కమిషనర్ గారు ఒక ప్లానింగ్తో ఈ నగరాన్ని డీసెంట్రలైజేషన్ డెవలప్మెంట్ చేయాలి అని ఒక యోజనాబద్ధంగా వెళుతున్నారు దానికి ఒక రెండు వందల ఇరవై కోట్లతో పుష్కరాలకు ముందు ఒక బ్లూ ప్రింట్ని వారు తయారు చేశారు సీఎం గారికి మరిన్ని నిధుల కోసం కేంద్రం ద్వారా ఏ విధంగా మనం ప్రయత్నం చేయాలి కొన్ని ఆర్గనైజేషన్ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ని కూడా తీసుకువచ్చి పుష్కరాల ముందే మనం మరికొన్ని వందల కోట్లతో అభివృద్ధి చేసే విధంగా కమిషనర్ గారితో అలానే వాసుగారితో మాట్లాడి మంచి ఒక అందమైన నగరంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం